మనల్ని చూసి ఈష్టితో కుళ్ళుకునే వాళ్ళు మన చుట్టూనే ఉంటారు అలాంటి వారికి ఉండేటటువంటి ఒక పది లక్షణాలు చెప్తాను చాలా జాగ్రత్తగా వినండి ప్రతి ఒక్కటి కూడా మీకు బాగా యూజ్ అవుతుంది అందులో నెంబర్ వన్ వీళ్ళు మన నుంచి ఎప్పుడు బ్యాడ్ న్యూస్ వస్తుందా ఎప్పుడు మన నుంచి ఫెయిల్యూర్ వస్తుందా ఎప్పుడు మన నోట్లో నుంచి మనం ఫెయిల్ అయ్యి వాళ్ళ ముందు నిలబడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడు సంతోషపడదామా అని ఎదురు చూస్తూ ఉంటారు ఇక నెంబర్ టూ వీరు ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఇంకొకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు చాలా జాగ్రత్తగా ఉండండి నెంబర్ త్రీ మీకేదైనా సలహా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు కాకుండా నలుగురులో ఉన్నప్పుడు మిమ్మల్ని కించపరిచేలా ఇస్తూ ఉంటారు ఇక నెంబర్ ఫోర్ మీరు ఏది సాధించినా సరే మీకు అస్సలు కంగ్రాస్ చెప్పరు ఇక నెంబర్ ఫైవ్ మీ మీద ఎవరైనా జోక్ వేసినప్పుడు అందరికంటే కూడా ముందు వీళ్ళేనవుతారు ఇక నెంబర్ సిక్స్ ఎక్కడన్నా మీకు ఏదైనా ఆప్షన్ దొరికిందనుకోండి మీ గురించి తప్పుడుగా మాత్రమే మాట్లాడుతూ ఉంటారు ఇక నెంబర్ సెవెన్ మిమ్మల్ని ఎమోషనల్ గా హర్ట్ చేసేలా మీ గురించి కామెంట్స్ పాస్ చేస్తూ ఉంటారు ఇక నెంబర్ ఎయిట్ అసలు ఏ కారణం లేకుండా మీ మీద శత్రుత్వం చూపిస్తూ ఉంటారు ఇక నెంబర్ నైన్ మీరేదన్నా పెద్ద అచీవ్మెంట్ సాధించినప్పుడు అదొక పెద్ద విషయమా